హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉపేందర్ని. మన వీడియోలన్నీ చూస్తూనే ఉన్నారు కదా, ఇంకా మరిన్ని వీడియోల కోసం మీ ముందు ఉంటాను. ఇంకా చాలా వీడియోలు చేస్తూ ఉంటాను. ఇలాగా మీకు తెలియని విషయాలు కూడా నేను చెప్తూ ఉంటాను. ఎందుకంటే మీరు తెలుసుకోండి దయచేసి. మీరు కూడా ఎవరైనా చూసినా కూడా, ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళను కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ దయచేసి. ఈరోజు టాపిక్ మనం చూసుకుంటే మనకి మొక్క అనేది పప్పాయ మొక్క అనేది ఫార్మింగ్ అనేది మ్యాక్సిమం 3 to 4 feet నుంచి ఎక్కువ పెరగకూడదు. ఎందుకంటే పెరగాలి అంటే స్లో స్లో డెవలప్మెంట్గా పెరగాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఎంత పెరిగితే అంత పై క్రాప్ అనేది వస్తూ ఉంటుంది. మనకి ఎంత చిన్నగా మొక్క ఉంటే అంత చిన్న కింద నుంచి క్రాప్ అనేది వస్తూ ఉంటుంది. అంత ఇక్కడ నుంచి మనకి క్రాప్ అనేది ఖచ్చితంగా రావాలి. అలా రావాలి అంటే దాని యొక్క మనం ఏ సూచనలు చేసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు పాటించుకోవాలి, ఎలాంటి మందులు వేసుకోవాలి, రూట్ డెవలప్మెంట్ అంటే ఈ రూట్ యొక్క డెవలప్మెంట్ ఎలా చేసుకోవాలి, వీటి యొక్క ప్రతి ఒక్క మందులు మీకు చెప్తూనే ఉన్నాను కదా. అంతకుముందు ఎలా వీటి యొక్క ఫంగిసైడ్స్ గురించి చెప్పాను అంతకుముందు వీడియోలో, యొక్క మనకి గ్రోతింగ్ ఎలా ఉండాలని కూడా చెప్పాను. ఇప్పుడు ఈ రోజు వీడియో టాపిక్ ఏంటంటే మన రూట్ డెవలప్మెంట్ ఎలా చేసుకోవాలి, మన కింద నుంచి గ్రోత్ అంటే ఈ కాడ అనేది, ఈ పప్పాయ యొక్క కాడ అనేది మనకి ఎలాగా డెవలప్ కావాలి, ఎలా ఊరాలి డెవలప్ అంటే ఇది ఎంత స్ట్రాంగ్గా ఉంటేనే, ఎంత లావు పర్పస్గా ఉంటేనే అంత కింద నుంచి మనకైతే కాయలైతే రావడం జరుగుతుంది. వీటి యొక్క సూచనలు, వీటి యొక్క జాగ్రత్తలు, వీటి యొక్క మందులు కూడా వీటి మొత్తం చెప్తాను. దీన్ని ఎలా వాడుకోవాలి, ఎంత మోతాదులో వాడుకోవాలి, ఎలా ఎంఎల్లో వాడుకోవాలి, ఏ ఏ మందు ఏ విధంగా వాడుకోవాలి, ఏ కంపెనీలో వాడుకోవాలి, అలా కూడా మీకు చెప్తాను. ప్రతిదీ ప్రతి ఒక్క వీడియోలో పెడతాను. వీటి కోసం ఫుల్ వీడియోలు కూడా పెడతా ఉంటాను. మీరు దయచేసి చూడండి, మొత్తం ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా మొత్తం చూడండి. ఎందుకు ఒకసారి అబ్జర్వ్ చేయండి. అబ్జర్వ్ చేసినాకే మీకే తెలుస్తుంది ఎక్కడ ఎలాంటి తప్పులు చేస్తున్నారు. మీరు కూడా కొంతమంది తెలియకనే తప్పులు చేస్తూ ఉంటారు. వాటి యొక్క మందుల గురించి తెలియకనే ఎలా వేసామంటే వేసాము, పప్పాయ ఫార్మ్ చేస్తున్నాము, ఆ యొక్క రూట్ డెవలప్మెంట్ గురించి తెలియవు, వాటి యొక్క వ్యవస్థ తెలియదు. వేసామంటే పైన ఫోర్త్ స్టెప్ నుంచి ఇక్కడ నుంచి కాయలు కాయడం జరుగుతుంది. పైన స్టేజ్ నుంచి అవసరం లేదు మనకి. ఎప్పుడు అయినా సరే కింద నుంచి కాయలు అయితే రావడం ఉండాలి ఖచ్చితంగా. ఇక్కడ నుంచి కాయలు అనేది ఉండాలి మనకి. మినిమం 3 ఫీట్ నుంచి కాయలు ఎలా రావాలి, వాటి యొక్క మనకి ఎలా సూచనలు తీసుకోవాలి, ఎలాంటి మందులు అనేది వాడుకోవాలి. ప్రజెంట్ పర్పస్ అయితే ప్రజెంట్ మనకు కావాల్సింది గ్రోత్ అంటే వేరు వ్యవస్థ. మనకి మెయిన్ అయితే ప్రజెంట్ కావాల్సింది వేరు వ్యవస్థ ఎలా స్ట్రాంగ్గా ఉండాలి, వాటి యొక్క సూచనలు, వాటి యొక్క మందులు ఎలా వాడుకోవాలి. చూస్తున్నారు అగ్రోమిన్ మ్యాక్స్ ఈ యొక్క వేరు డెవలపింగ్ బాగా సూపర్గా ఉంటుంది. ఏరియాస్ ఎండోమైకాన్ చూస్తున్నారుగా, అంత ఏరియాస్ మందులు నేను తీసుకొచ్చింది ప్రజెంట్ అయితే వేరు వ్యవస్థ పర్పస్గా. చూశారు కదా, మ్యాక్స్ ప్లెక్స్ ఇది NPK 0-52-34 అంటే మనకి అన్ని రకాలుగా ఏరు వ్యవస్థ డెవలప్మెంట్ పర్పస్గా అన్నిటికీ పనికి వస్తుంది. ఇది ప్రతి ఒక్క ఫార్మింగ్ పనికి వస్తుంది. ప్రజెంట్ అయితే మనం బొప్పాయి గురించి మాట్లాడుతున్నాం కాబట్టి బొప్పాయి యొక్క వేరు వ్యవస్థ గురించి ప్రతి ఒక్క కాండం అనేది కాండం లావు దశకి రావడానికి, మళ్ళీ మొక్క యొక్క ఆరోగ్యంగా ఉండడానికి సూపర్గా పనిచేస్తుంది అనేది దీన్ని ఎలా కలుపుకోవాలి, ఎంత విధంగా ఒక హెక్టార్కి ఎలా వాడుకోవాలి, ఎంత కలుపుకోవాలి, మనం ఎలాగా యూజ్ చేసుకోవాలి, ఎలాంటి సూచనలు కూడా తీసుకోవాలనే విషయం నేను ఇంకో ఫుల్ వీడియో అయితే తీయడం జరుగుతుంది. వీడియో యొక్క కలుపుకోవడం మీరు చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. మీరు రైతులారా, మీరు చూస్తున్నారు కదా డెవలప్మెంట్, రూట్ డెవలప్మెంట్ కోసం నేను వాడే ఒక మందుల గురించి. మనం వాటర్ ఒక ఫస్ట్ వాటర్ నింపుకున్నాము.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, వాటర్ డంబు మొత్తం నిండడం వల్ల నేను కొన్ని వాటర్ అనేది తీయడం జరిగింది. ఇది ఒక మీరు చూస్తున్నారు కదా, అగ్రోమిన్ ఒక వాడి అగ్రోమిన్ మ్యాక్స్. ఇది రూట్ డెవలప్మెంట్ పర్పస్గా. ఇది మన ఒక డ్రమ్ముకు అనేది 200 లీటర్లకి మనకు హాఫే వాడుకోవాలి. ఇది 1 కేజీ పర్పస్. ఇది 1 కేజీలో 50-100 గ్రామ్స్ అంటే హాఫ్ కేజీ వరకే వాడుకోవాలి. ఇది ఒక మోతాదు అనేది. ఇది కూడా చూస్తున్నారు కదా, ఎండోమైకాన్, ఏరియాస్ వాళ్ళ ఎండోమైకాన్. ఇది కూడా రూట్ డెవలప్మెంట్. మీరు చూస్తున్న రూట్ డెవలప్మెంట్ ఎలా ఉందో, రిజల్ట్ అయితే నెంబర్ 1గా ఉంటుందండి రైతులు. దయచేసి మీరు కొత్తగా ఎవరైనా పప్పాయ ఫార్మింగ్ చేస్తున్నారో దయచేసి ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి మందులు వాడుకోండి. నేనేదో అలా తప్పగా తీయట్లేదు వీడియోలు. దయచేసి మీకోసం, నేను నా కోసం తీస్తున్నాను ఎలాగో మీరు కూడా నా ఫార్మింగ్ కోసం నేను తీస్తున్నాను, మీకోసం నేనేం తీయట్లేదండి, నా ఫార్మింగ్ కోసం. కాబట్టి మీరు కూడా దయచేసి ఇలాంటివి వాడుకుంటే మందులు దయచేసి మీరు కూడా లాభాలు ఉంటారు. దయచేసి మీకు కూడా ఎలాగ పప్పాయ ఫార్మింగ్ చేయాలో కూడా మీకు కూడా అవగాహన ఉంటుంది. మనకి కింద నుంచి రూట్ డెవలప్మెంట్ ఉండడం వల్ల కింద నుంచి క్రాప్ అనేది రావడం జరుగుతుంది. దయచేసి కింద స్టెప్ నుంచి రావడం జరుగుతుంది. చాలా అనేది దిగుబడి అనేది కూడా రావడం అనేది జరుగుతుంది. దయచేసి చూసి చూడండి. దయచేసి చూస్తున్న వీడియో కనిపిస్తుందంతా. ఇది ఇండోమైకాన్ చూస్తున్నారు కదండి, 125 గ్రామ్. 125 గ్రామ్లో ఇంకో 50 గ్రామ్ కలుపుకోవచ్చు. ఎందుకంటే మనకి ఒక 200 లీటర్ డ్రమ్ముకి మ్యాక్సిమం 150 గ్రామే వాడాలి, ఎక్కువైతే వాడకూడదు. ఎందుకంటే ఎక్కువ వాడితే మనం డేంజర్ అనేది. ఇది కూడా ప్రతి మందు కూడా మనకి ఎంత లిమిట్ అంటే అంత మోతాదులోనే వాడుకోవాలి, మరీ ఎక్కువగా వాడుకోవద్దండి. చూస్తున్నారు కదా మీరు, 150 గ్రామ్సే వేసాను నేను ఖచ్చితంగా. ఎన్పికే చూస్తున్నారు కదా, 0-52-34 ఎన్పికే. ఇది మనకి అన్నీ ఉంటాయి, అన్ని రకాల మందులు ఉంటాయి. ఎన్పికే, నత్రజని, పొటాషియం, ఫాస్ఫేట్, అన్నీ ఇలాంటి అన్ని మందులు కలిపేసి ఎన్పికే ఉంటుంది. ఇది ప్రతి ఒక్క పంటకి వాడుకుంటారు. ఇది దీనికనే కానీ కాదు, ప్రతి ఒక్క పంటకి వాడుకుంటారు. కాబట్టి మెయిన్ మనకి కావాల్సింది ప్రజెంట్ పప్పాయ. కాబట్టి పప్పాయ గురించి మనం మాట్లాడుకుందాం. ప్రజెంట్ అయితే పప్పాయకి ఎలా వాడుకోవాలో మీరు తెలుసుకోండి. దయచేసి ఎంత మూత వాడాలో తెలుసుకోండి. 1 కేజీ ప్యాకెట్ అండి ఇది. దయచేసి 1 కేజీ 1.5 కేజీ ఖచ్చితంగా వేసుకోవాలి. 200 లీటర్ ఎన్ని అనేది కేవలం 200 లీటర్ వాటర్కే 200 లీటర్ అనేది దీన్ని ఎలా వాడుకోవాలి, ఎలా యూజ్ చేయాలనేది నేను నెక్స్ట్ ఫుల్ వీడియో నేను చెప్తాను మీకు. దయచేసి నేను చెప్తాను. ఇది ఓన్లీ కలపడం వరకే అండి. దయచేసి రైతులా మీకు గమనించండి. నేను 200 లీటర్ నాకు యొక్క అవసరం కోసం నేను వాడుకుంటున్నాను. ఇది మీరు ఇలా వాడుకొని చెప్పండి. దీన్ని మీ ఎకరాలను బట్టి మీరు వాడుకోండి. మీకు ఎలా వాడుకోవాలో నాకు అడగండి, లేకుంటే సంప్రదించండి. ఫోన్ నెంబర్ ఇస్తాను, చెప్పండి. అంతేగా నేను ఎలా 200 లీటర్ వాడాలి మీరు అలా వాడకండి. ఎందుకంటే మీ ఎకరాలను బట్టి మీరు యూజ్ చేయండి. దయచేసి నేనేదో నా ఎకరాల కోసం నా యొక్క కొలత నేను తీసుకుంటున్నాను. మీ యొక్క లిమిట్ పర్పస్ మీరు వాడుకోండి. మీ మోతాదులో మీకు ఎన్ని ఎకరాలు ఉంది, ఎన్ని ఎకరాలు ఉంది, ఆ ఎకరాలను బట్టి నేను మందులు చెప్తాను. వాటి యొక్క కొలతలను బట్టి మీరు వాడుకోండి. దయచేసి నా యొక్క 7 ఎకర్స్ కాబట్టి నేను ఇలాంటి ఒక 3 డ్రమ్ములు వాడాలి. నేను దయచేసి 600 లీటర్ డ్రమ్ వాటర్ అనేది వాడాలి. కాబట్టి నా యొక్క మోతాదు నేను చెప్తున్నాను మీకు. దయచేసి మీరు ఇలాంటివి చేయకండి. మీ యొక్క మోతాదు మీరు వాడుకోండి దయచేసి. చూస్తున్నారు కదా, 1 కేజీ 1.5 కేజీ అయితే నేను ఖచ్చితంగా వేయడం జరుగుతుంది. ఎందుకంటే నాకు ఒక 200 లీటర్ కాబట్టి ఇది.
NPK మన ఇది వేసిన తర్వాత 20 డేస్లో ఎంత రూట్ డెవలప్మెంట్ మీరే చూస్తారు. ఎలా కాండం దశ వస్తుందో కూడా మీకు నేను చూపిస్తాను. ఎలా డెవలప్ అయిద్దో చెట్టు కూడా మీకు చూపిస్తాను. ఎలా ఏ విధంగా మారిపోద్ది, వీటి తర్వాత ఎలాంటి మందులు కూడా వాడుకోవాలి కూడా నేను చెప్తాను. ఇది మ్యాక్సిమం ఇప్పుడు ఎన్ని మనం 3 వేసేసినాం కదా, అగ్రోమిన్ మ్యాక్స్, NPK, 05234, ఎండోమైకాన్ ఇవన్నీ వేసినాం కదా మనం. ఇవన్నీ వేసినాక ఒక 2-3 అవర్స్ అయినా ఖచ్చితంగా ఇలా నానబెట్టాలి. ఎందుకంటే ప్రతి మందు దానికి వాటర్లో లిక్విడ్లో ఫామ్ అవ్వాలి ఫస్ట్. మనం ఏంగానే ప్రజెంట్ మొక్కలకి వేయకూడదు. ఒక మినిమం 2-3 అవర్స్ని నిల్వ ఉండాలి. ఉండినాక మనం కలుపుకున్న తర్వాత దీన్ని ఒక విధంగా వాడుకోవాలి. ఏ విధంగా వాడుకోవాలి, మనం వాడుకోవాలా, లేబర్స్ అంటే కూలి వాళ్ళని పెట్టుకోవాలా, ఏ విధంగా పెట్టుకొని ఎలా యూజెస్ చేయాలి, మన మొక్క నుంచి ఎలా మనం ఎక్కడ పంపాలి అనేది నేను నెక్స్ట్ వీడియో ఫుల్ వీడియో నేను పెట్టడం జరుగుతుంది. దయచేసి మన ఫుల్ వీడియో చూడండి. ఇంకో ఫుల్ వీడియో నేను పెడతాను, ఇది ఎలా వాడుకోవాలి రైతులతో. మరి కూలోళ్ళు అందరినీ కూలోళ్ళని పెట్టేసి మనం అంటే ఎకరం ఉంటే మన సొంత వారికే చేసుకోవచ్చు. లేదు మనకి ఇన్ని ఫార్మింగ్ కాబట్టి నేను ఒక లేబర్ కూలోళ్ళని పెట్టడం జరుగుతుంది. 2-3 మంత్స్ మెంబర్స్ని పెట్టడం జరుగుతుంది. వాళ్ళు మేము అందరం కలిసి స్పీడ్గా వేయడం జరుగుతుంది. దీన్ని ఎలా వాడుకోవాలి, ఏ విధంగా వాడుకోవాలి, అసలు వాడు ఎక్కడ అనేది యూజ్ చేయాలి, ఏ విధంగా యూజ్ చేయాలో మీకు అన్నీ చెప్తాను. మీకు రైతులు దయచేసి ఫుల్ వీడియో చూడండి. ఇంకా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, దయచేసి ఫ్రెండ్స్.